అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తున్నారండి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికే అనేక పథకాల డబ్బులను అయితే విడుదల చేసినటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతుల ఖాతాల్లోకి మరొకసారి డబ్బులు వేసే ఆలోచనలో ఉన్నట్లు కీలక ప్రకటన అయితే వెలువరించింది. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు వేస్తున్నారు, ఏ రైతులకు వేస్తారు, ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఎన్నికల కోడ్ వస్తుందని ముందుగానే మనకు రైతుల ఖాతాల్లోకి ఒకేసారి మూడు పథకాల డబ్బులను అయితే విడుదల చేశారండి. అందులో rythu bharosa pm Kisan కింద రెండు వేల రూపాయలు, ఇక ఉచిత పంటల బీమా పథకం ద్వారా ఎకరానికి పదిహేను వేల రూపాయలు, అలాగే మనకు సున్నా వడ్డీ కింద ఐదు వేల ఐదు వందల రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ మూడు పథకాల డబ్బులను కూడా విడుదల చేసినప్పటికీ వారం రోజులు మాత్రమే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక వారం రోజుల తర్వాత నుంచి మనకు డబ్బులు అయితే జమ కాలేదు. ఇక ఎన్నికల కోడ్ కూడా రావడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులకు మరొకసారి డబ్బులు వేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక ఉగాది కానుకగా రైతుల ఖాతాల్లోకి రేపటి నుంచి అంటే ఈ రోజు నుంచి మనకు డబ్బులు పడే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. ఒకసారి గతంలో ఎవరికైనా డబ్బులు రాకుండా ఉంటే వారు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాను అయితే చెక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.